ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి వార్తను తీసుకురాబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ ఉదయ ఈ రాత్రికి నీ Sai చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఖచ్చితంగా నువ్వు నాకు ధన్యవాదములు చెప్పుకోవాల్సిన సమయం ఇది. అవును తల్లి, నేను నీకు ఎప్పుడో చెప్పాను కదా, అతి త్వరలోనే నీ జీవితం మారబోతుంది, సంతోషం నీకు రాబోతుంది, ఆనందకరమైన వార్తలు నువ్వు ఎన్నో వినబోతున్నావు అని. ఆ సమయం వచ్చేసిందమ్మా. నీకు కావలసిన దారిని కూడా నేను చూపించబోతున్నాను. అవును తల్లి, నీ జీవితానికి కావలసిన దారిని నేను ఏర్పరిచేశాను. ఈ రాత్రికి నీ Sai చెప్పే మాట విని నీ పనులని పొద్దున నుంచి ప్రారంభించావు అంటే ఇక అంతా కూడా మంచే జరుగుతుంది. నువ్వు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. నీ కోరికలన్నీ నెరవేరిపోతాయమ్మా. అసలు చెప్పాలి అంటే ఇది విన్నాక నువ్వు నాకు ధన్యవాదములు కూడా చెబుతావు. నమ్మకంతో విను, అంతా శుభమే జరుగుతుంది. నువ్వు ప్రతి క్షణం నన్నే చూస్తూ నన్నే ప్రార్థిస్తున్నావు కదా. నీ సమస్యలన్నీ కూడా నాతో చెబుతూనే ఉన్నావు. అన్నీ వింటున్నానమ్మా. మరి ఏంటి బాబా, అన్నీ విని కూడా మీరు అలానే కూర్చుని ఉన్నారా అని అడుగుతున్నావా? లేదు తల్లి, నీ సమస్యలన్నీ విన్నాక నీకైనా పనులని నేను ప్రారంభించేశాను. అవి నీకు తెలిసినా తెలియకపోయినా సరే, కనిపించినా కనిపించకపోయినా నా పనులు నేను సవ్యంగా చేస్తూనే ఉంటాను. ఒక్కటి చెప్పనా తల్లి, నీ Sai నీ వెనుక చేసే పనులు ఎవ్వరికీ కనిపించవు. కానీ నా బిడ్డలు కావలసినవన్నీ నేను ఇవ్వాలని ప్రతి క్షణం కూడా తాపత్రయపడుతూ ఉంటాను. దానికి కొద్ది రోజులు మాత్రమే సమయం పడుతుందమ్మా, కాస్త ఓపికతో ఉండు. అసలు ఈ ప్రపంచంలో నా ఆజ్ఞ లేనిదే ఏదీ కూడా జరగదు అని నీకు కూడా తెలుసు కదా. ఇప్పుడు నీకు ఈ విషయం అర్థం కాకపోవచ్చు, కానీ నువ్వు కోరింది నీకు ఇస్తే మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుంది. ఆ క్షణం, ఆ సమయంలో నువ్వే నన్ను వెతుక్కుంటూ వచ్చి ధన్యవాదములు బాబా అని సంతోషంగా చెబుతావు. అతి దగ్గరలోనే నువ్వు నా దగ్గరికి రాబోతున్నావమ్మా. ఇప్పుడు నీ కంటికి కనిపించకుండానే నీ సమస్యలు, చిక్కులు అన్నీ కూడా ఒకటి తర్వాత మరొకటి అన్నిటిని నేను విడిపిస్తూనే ఉన్నాను. అన్నీ నువ్వు నాకు చెబుతున్నావు కదా, అందుకే నేను నీ సమస్యలను తీర్చాలని నిర్ణయం తీసేసుకున్నాను. నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను తల్లి. నేను ఇన్ని చెప్పాక కూడా నాకు సమాధానం ఎందుకు ఇవ్వడం లేదు బాబా అని అడుగుతున్నావా? సమాధానం చెబుతాను విను తల్లి. నీ మనసులో ఉన్న ప్రశ్నలకు సరైన సమాధానం నీకు కనిపించేలా చేస్తాను. దాన్ని నువ్వు చూస్తున్నావు, అర్థం చేసుకుంటున్నావు కూడా. కానీ ఇది నీ బాబా నీ కోసమే చేశారు, నీ Sai నీ కోసం కల్పించారు అని నీకు తెలుసు కదా. మరి ఎందుకు నువ్వు గుర్తించడం లేదు?
ఇది నీ బాబానే పంపిస్తున్నారు అని కూడా తెలుసు కదా తల్లి. ఒక్కసారి గమనించు, తర్వాత అన్నీ నీకే అర్థమవుతాయి. నీకైన పరిష్కారాన్ని నేను చూపిస్తున్నానమ్మా. కానీ నువ్వు దాన్ని చూసే పరిస్థితుల్లో అస్సలు లేవు తల్లి. నీకోసం ఎవరూ లేరు అని, రారు అని దిగులు పడుతున్నావు కదా. ఎందుకు తల్లి దిగులు? నీ Sai నీకు తోడు ఉన్నాడు కదా. నేను నిన్ను ఎప్పుడూ గమనిస్తూనే ఉన్నాను. నీ కంటికి తెలియకుండానే నేను నీతోనే నడుస్తున్నానమ్మా. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు కదా. అవును తల్లి, అతి త్వరలోనే అది నిన్ను చేరబోతుంది. నీ మనసు ఆనందపడే వార్త నువ్వు వినబోతున్నావమ్మా. ఎలాంటి సందేహము వద్దు తల్లి. ఈ రాత్రి నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విన్నావు కదా. ఇక అన్నీ చెప్పినవి చెప్పినట్లుగానే జరిగిపోతాయి. నువ్వు కోరుకున్నట్లుగానే నీ జీవితాన్ని మంచిగా జీవిస్తావు. ఇక సంతోషమేగా, హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి. ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. నువ్వు నన్నే నమ్మి నన్నే పూజిస్తున్నావు కాబట్టి పొరపాటున కూడా నీ చెయ్యిని అస్సలు వదలను. ఇక సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి మన కోసం పంపించిన బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.